నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
ప్రతి ఒక్క నాయకుడిని అంబేద్కర్ వారసులుగా వేడుకుంటున్నాము. గౌరవనీయులైన పెద్దలు అయ్యన్న గారు వేదిక దగ్గర వచ్చి కూర్చోవాలని కోరుతున్నాము.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, బహుముఖ ప్రజ్ఞశాలి, బహుభాష కోవిదుడు, రాజనీతి విజ్ఞాన దాత, ప్రముఖ సంఘ సంస్కర్త, బాబాసాహెబ్ భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ భీమ్రామ్ రామ్జీ అంబేద్కర్ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మనం జడ్చర్ల పట్టణంలో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని దళిత సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందదాయకం. మరి కనీసం ఇలాంటి మహనీయుల యొక్క పుట్టినరోజు అయినా వారి యొక్క ఆశయాలను, ఆకాంక్షలను నెమరు వేసుకొని భవిష్యత్తు భారతదేశం, భవిష్యత్తు మన రాష్ట్రం ఏ విధంగా ఉండాలని తీర్చిదిద్దుకోవడానికి ఒక చర్చ చేసుకొని ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉందని, భారత రాజ్యాంగము అమల్లోకి వచ్చి ఈనాటి వరకు కూడా ఏదో రూపకంగా ఆనాడు ఏదైతే అంతరాలు లేనటువంటి సమాజం, కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం ఏమి లేనటువంటి సమాజంలో అంబేద్కర్ గారు అన్నీ తను వదులుకొని మన కోసం ఈరోజు ఎన్నో సాధించి పెట్టినాడు. ఈరోజు వార్డు నెంబర్ కాడ నుంచి ప్రధానమంత్రి వరకు అవుతున్నారంటే భారత రాజ్యాంగం పెట్టినటువంటి భిక్ష మాత్రమే. ఇది మనము గమనించాలి. భారత రాజ్యాంగం ఈరోజు పెను సవాళ్ళలో నిలిచింది. భారత రాజ్యాంగం అవసరం లేదు, కొత్త రాజ్యాంగం కావాలని వాదనలు జరుగుతున్నాయి. అందువల్ల మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, భారత రాజ్యాంగం ఎప్పుడూ విఫలం కాలేదు, పాలకులే విఫలమైనారు. అది ఎవరైనా కావచ్చు.
మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ గారు శివకుమార్ అన్న గారికి, మార్కెట్ చైర్మన్ జ్యోతి అల్వాల్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ కోనేటి పుష్పలత గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి, నా తోటి కౌన్సిలర్ సభ్యులకు, వివిధ పార్టీల నాయకులకు, మాజీ సర్పంచ్లకు, ప్రజాప్రతినిధులకు, వేదిక ముందలున్నటువంటి మార్కెట్ డైరెక్టర్లకు, అదేవిధంగా వివిధ కుల సంఘాల పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా అంబేద్కర్ ఆశయాల గురించి నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. మరి ఆయన ఆశయాల నుంచే మేమందరం కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులుగా గెలిచినామంటే అంబేద్కర్ గారి ఆశయాలు, ఆ భిక్ష వల్లనే ఈరోజు మేము కౌన్సిలర్గా కానీ ప్రజాప్రతినిధులుగా కానీ కావడం జరిగింది. ఆ మహనీయుని మనము బతుకున్న దినాలు వారికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా మరి ఈరోజు సమాజంలో మరి ఆ అంబేద్కర్ ఆశయాలని చాలా మటుకు మరి మర్చిపోతున్నారు. ఎందుకంటే వారి ఇచ్చిన అటువంటి ఆశయాలని మనం నెరవేర్చినప్పుడే సమాజంలో బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు, జడ్చర్ల అభివృద్ధి ప్రదాత డాక్టర్ సి లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైనున్న పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వాస్తవానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అంబేద్కర్ గారి జయంతి అంటే ఒక పండుగ రోజు వాస్తవానికి. ఎందుకంటే ఆనాడు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంతో ఈ రోజు రిజర్వేషన్ యొక్క ఫలాలను మనందరినీ కూడా పొందుతున్నాం. ఈ రోజు విద్యకు దూరమైన బడుగు బలహీన వర్గాలందరూ కూడా విద్యను అభ్యసించి ఈ రోజు ఉన్నత స్థానాలలో ఉన్నారు అంటే అది అంబేద్కర్ గారి చొరవే. కాకపోతే ఈ రోజు చాలా మంది చెప్తున్నారు అంబేద్కర్ గారు ఒక్క వర్గానికి పరిమితం అనేది. ప్రతి ఒక్కరికి ఈ రోజు వాస్తవానికి అంబేద్కర్ గారి కృషి ఫలితంగా అత్యధికంగా లాభ పొందిందంటే బీసీలే. మరి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా దైవంగా పూజించాల్సిన బాధ్యత ఉంది. మరియు మనందరిమీ కూడా అంబేద్కర్ గారి ఆశయాలను ముందరికి తీసుకుపోవాలి. ఈ రోజు మంచిగా చదువుకోవడానికి అందరికీ అవకాశాలు కల్పించాలి. ఈ రోజు అంబేద్కర్ గారు ఆనాడు చెప్పారు, చిన్న రాష్ట్రాలతోటే అభివృద్ధి సాధ్యపడుతుందని చెప్పని. మరి కేసీఆర్ గారు అంబేద్కర్ గారి ఆశయాన్ని ముందరికి నడిపించే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి చిన్న జిల్లాలు చేసి ఈ రోజు అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా చేసిర్రు. మరియు జడ్చర్ల నడిబొడ్డున ఆనాడు దళిత సంఘాలు, ఇతర బీసీ సంఘాలు అందరూ కలిసి, సార్ మాకు కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలి అని అంటే 10 లక్షల రూపాయలతోటి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసిన లక్ష్మారెడ్డి గారికి యావత్ జడ్చర్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సార్, మరి ఈ వేదికగా మీ మనసులో కూడా ఉంది, కాకపోతే మా అందరి నియోజకవర్గ బీసీలందరి కోరిక సార్, మీరు పెద్ద మనసు చేసుకొని, ఎందుకంటే అధికారం ఉన్నా లేకున్నా జడ్చర్ల పైన మీకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది కాబట్టి బీసీలకు కూడా అంటే అట్లాని కాదు, జ్యోతిబా పూలే గారు, ఈ రోజు జగజీవన్ రామ్ గారు కానివ్వండి, అంబేద్కర్ గారు కానివ్వండి, అందరికీ దైవ సమానులు. మరి అదే విధంగా జ్యోతిబా పూలే గారికి కూడా ఎక్కడన్నా స్థలం చూస్తే అక్కడ మీ పూర్తి ఖర్చులతోటి భరించి మా యొక్క నియోజకవర్గ బీసీలకు ఒక బహుమతిగా ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాగరాజన్నకు, కరాటే అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్.
Thank you తమ్మి.
అందరం మన అందరి వాడు మన అంబేద్కర్ కాబట్టి అందరి వాడు మనకు ఆయన. ఈయన కులపు వాడు కాదు, ఆయన కులపు వాడు కాదు. మనకి రాజ్యాంగాన్ని తెచ్చి పెట్టింది ఆయన. మనం స్వతంత్రంగా బతకాలి, మన ఆ స్వతంత్రాన్ని ఓటకుని మనం అందరం ఉపయోగించుకోవాలి, మనం అందరం మంచిగా కలిసికట్టుగా ఉండాలని ఆయన మనకు చెప్పిండు. కానీ మనము ఒకరొకరు ఒక వర్గాన్ని మనం పంచుకుంటున్నాం. అట్లా పంచుకోకుండా మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. ఎవరు ఎవరు ఏ పనులు చేస్తున్నారు అది గ్రహించాలి. మనకు ఒక మంచి వ్యక్తి కావాలి. రాజకీయ నాయకుడైనా ఏ ఏ నాయకుడైనా మన చదువులో గుడి కడితే 10 మంది 20 మంది బిచ్చగాళ్ళు వస్తారు. స్కూల్ కడితే ప్రయోజకులు వస్తారు. స్కూల్ కడితేనేమో విద్యాభ్యాసం నేర్చుకుంటారు. గుడి కడితేనేమో 20 మంది బిచ్చగాళ్ళు వస్తారు. కాబట్టి మనం ఏ ఏ మనిషి ఎలా చేస్తున్నాడు అది మనం గ్రహించాలి.
ఈరోజు మేము ఏం అడిగినా, మేము ఏ కులంలో ఏ ఏ పార్టీలున్నా, ఎక్కడున్నా సహాయం చేసిందంటే కూడా మన లక్ష్మారెడ్డి గారు అని తెలియజేస్తున్నాను. ఈరోజు సార్ మీకు ఇంకోటి ఒక విషయం చెప్పడం జరిగింది. మన వెంకటేశ్వర కాలనీలో ఒక కమిటీ హాల్ ఉంది. ఆ కమిటీ హాల్ కాడ దాదాపు మాకు మంచి విలువ చేసే జాగా ఉంది. ఆ జాగా కూడా మీ వంతుగా సాయం చేస్తున్నారు. మీరు అలాగే మాకు సాయం చేసి మేము ఇస్తే మాకు మా బీద వాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు జరుపుకోవడానికి దేనికి కానీ జర కష్టమవుతుంది. మా వాళ్ళు పెళ్లి జరుపుకోవడానికి కూడా చిన్న కమిటీ హాల్ వేస్తే కూడా అది మీ సహ సహకారాలు ఉంటే మేము ఆ దాన్ని కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా వచ్చిన వివిధ కుల సంఘాల నాయకులకు, పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా చాలా మేధావులు ఉన్నారు. వాళ్ళు కూడా స్టేజ్ దగ్గరికి రాలేకపోయారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుసు. ప్రతి ఒక్కరికి పేరు పేరున అంబేద్కర్ 134 జయంతి శుభ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
1వ తరగతి నుంచి పీజీ వరకు ఉన్నత విద్య అభ్యసించే ప్రతి ఒక్కరు కూడా పాఠ్యాంశంలో చేర్చి దాన్ని కేవలం ఒక్క తరగతికి 4వ తరగతిలో పెట్టడం, జీవిత చరిత్ర రెండో తరగతి పెట్టడం కాకుండా ప్రైమరీ సెక్షన్ నుంచి పిహెచ్డి స్కాలర్ వరకు వాళ్ళ జీవిత చరిత్రను భాగాలుగా మొత్తంగా ప్రభుత్వ పరంగా ఇచ్చి ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చరిత్ర, వారు చెప్పిన మాటలు ఇవే అని మనం చెప్తే ఈ సమాజం లోపల ఎవరు కూడా వక్ర భాష్యాలు చెప్పి మాట్లాడే అవకాశం ఉండదు. కాబట్టి ఎందుకంటే అంబేద్కర్ గారు ఫోటో పెట్టుకొని కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి అంబేద్కర్ గారు ఆయన ఫోటో పెట్టుకున్న మనం మాట చెప్తే ఆయన చెప్పిందా మనం చెప్పిందా క్లారిటీ లేదు సమాజానికి. దాని లోపల ఏమవుతుంది, కొన్ని వర్గాలు సమాజానికి దూరం అయిపోతున్నాయి.
ఈరోజు చెప్పుకున్న దగ్గర ఏంటంటే లక్ష్మీరెడ్డి గారు సార్ అంటే పలానా దగ్గర అంటే అంటాడు. అంటే మాకు ఈరోజు చెప్తున్నా 16 నెలలైంది, ఈ జడ్చర్లకు కలవైంది. ఎందుకంటే ఈరోజు ఒకటే ఒకటి కరోనా టైంలో మా భార్య పక్షవాతం వచ్చింది. నేను సార్ అని ఫోన్ చేస్తే వాట్సాప్ పెట్టన్నాడు. వాట్సాప్ పెడితే వాట్సాప్లో వేసి కలెక్టర్ రాసిండు. కలెక్టర్ రాస్తే ఎస్పీ దగ్గర వాళ్ళ 3 రాత్రి 9 గుట్టంగా వాళ్ళ ఎస్పీ దగ్గర నా చిన్న ఫోను సార్ ఇట్లా సంగతి ఇట్లా అని చెప్పి ఫోన్ లక్ష్మీరెడ్డి పంపిండి అని చెప్పిన. లక్ష్మీరెడ్డి 5 నిమిషాల లోపల టైప్ చేసి ముద్ర కొట్టి నా చేతికి ఇచ్చిండు. ఎందుకంటే 3 చెక్ పోస్టులు దాటాలి. ఆ 3 చెక్ పోస్టుల కరోనా టైంలో ఎవరిని తీసుకోలేదు. 2 చెక్ పోస్టులు దాటిన కాలు మొక్కు ఎల్లు మొక్కు, లాస్ట్ చెక్ పోస్టుల వాడు ఇవ్వలేదు. ఆఖరికి ఇడవకొట్ట కర్ణాటకలో సిఐకి ఫోన్ చేసి కాలు మొక్కిన ఇట్లా సంగతి నా భార్య చచ్చిపోతుంది, జర ఇడవండి మందులు తెచ్చుకుంటా అని చెప్పిన. ఎందుకంటే లక్ష్మీరెడ్డి ఆయన కూడా, ఎందుకంటే ఆయన భార్యగా ఆయన తండ్రి అని, ఎందుకంటే ఎంతో ఉన్నారు నాకు గుర్తు. పక్షవాతం వచ్చిందంటే నా భార్యకి ఈరోజు నాకు రొట్టెలు చేసి ఇస్తుంది ఆయన దయ వలన. ఎందుకంటే ఈరోజు ఆ మందుల వల్లనే ప్రతి నెల 2 నెలలకు ఒకసారి పోతా, సార్ పైసలు లేవంటే నాకు ఇచ్చేదైనా. ఎందుకంటే ఈరోజు 16 నెలలు అయింది, కళ లేదు, ఏం లేదు, జడ్చర్ల మీద ఏమి లేదు. ఎందుకంటే అటకెళ్ళి వస్తుంటే ఆ ఓటాలు ఉన్నాయి, 3 ఓటాలు ఉంటాయి, 3 ఓటాల గౌండ్ల ఓటాలు ఉంటాయి. నేను అడిగిన ఆడవాళ్ళని ముగ్గురిని అడిగినా, అమ్మా ఏమన్నా కళ్ళు ఉందా అమ్మా అన్న, సార్ కళ్ళేదేం లేదు సార్ అంటుంది.
జై భీమ్, జై భీమ్. వేదిక మీద ఉన్న, వేదిక ముందున్న పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జడ్చర్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇది మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం. ఇటువంటి మహనీయుల కార్యక్రమంలో అందరం కలిసికట్టుగా పార్టీలకు రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
మరి అటువంటి మహనీయుడు మన దేశంలో పుట్టడం మనందరి అదృష్టం. మరి ప్రపంచవ్యాప్తంగా మహనీయులలో అగ్రగణ్యుడిగా ఈరోజు అంబేద్కర్ నిలవడం జరుగుతూ ఉంది. మరి అటువంటి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన అందరం కూడా కొంత ఆలోచన చేసి వారి ఆశయాలకు అనుగుణంగా మార్పు చేర్పు కలిగి సమాజం ఏర్పడే దిశగా అందరూ కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో కులాలు ఉండే ఒకప్పుడు, రాను రాను కులరహిత సమాజం దిశగా అడుగులు వేస్తుండే. కానీ మళ్ళీ ఇప్పుడు కులాలు గుర్తుపెట్టుకునే విధంగా, కులాల గురించి చర్చించే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ రకం కాకుండా ఏ కార్యక్రమాలు, ఎందుకంటే మహనీయులను కూడా పంచుకుంటున్నాం కులపరంగా. మహాత్మా గాంధీ ఒకటి చేస్తున్నాం, అంబేద్కర్ ఒకటి చేస్తున్నారు, ఇంకో ఐలమ్మ గారు ఒకటి చేస్తున్నారు. అట్లా అసలు అంతకుముందు వాస్తవం నేను చెప్తున్నా నా మాట, మా కార్యకర్తలు కానీ ఇక జడ్చర్లలో ఉన్న ముఖ్యులు కానీ చాలా మంది ఏ కులమో నాకు తెలియకుండా జస్ట్ వ్యక్తిగానే చూస్తుంటే వ్యక్తిని గౌరవిస్తుంటే, కానీ మధ్యాహ్న కులాల పరంగా వాళ్ళు ఎవరైతే వచ్చి సార్ మా ఐలమ్మ విగ్రహం పెట్టాలి, లేక ఇంకో విగ్రహం పెట్టాలి, ఇంకో చేయాలి, ఇంకో కార్యక్రమం చేయాలి వస్తుందో అప్పుడు అర్థం సరే వీళ్ళు ఈ కులమా ఈ కులం అని. అంటే మన అందరం కూడా కులాలకు అతీతంగా మహనీయులు అందరూ కూడా అందరికి సమానమే. ఏ కార్యక్రమం చేసినా సరే ముందు ఇనిషియేట్ ఎవరు తీసుకున్నా అన్ని మహనీయుల కార్యక్రమాలు అందరూ కలిసికట్టుగా పనిచేసుకోవాలి, చేసుకోవాలి. మరి ఒకటే మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను, స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది ఈ రాష్ట్రాన్ని వెళ్ళిండ్రు, ఈ జడ్చర్లలో పనిచేయడం జరిగింది. ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేసుకుంటూ వచ్చిండ్రు. నాకు అవకాశం వచ్చి నా వంతుగా నేను నా పని చేసిన. మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ముందు కూడా ఎవరు వచ్చినా, ఎవరికి అవకాశం వచ్చినా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ సమాజ అభివృద్ధికి పనిచేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మరి దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.